ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా బీసీ బంద్ నేపథ్యంలో తెల్లవారుజాము నుండి జిల్లాలో ఉన్న ఆర్టీసీ డిపోలకు బస్సులు పరిమితమయ్యాయి. బస్సు డిపో నుండి ఆర్టీసీ బస్సులు వెళ్లకుండా బీసీ సంఘాలు, జేఏసీ నాయకులు బస్సులకు అడ్డుగా కూర్చొని నిరసన వ్యక్తం చేస్తున్నారు. మా ప్రతినిధి మల్లారెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలతో పాటుగా పట్టణాల్లో బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇచ్చిన పిలుపు మేరకు బీసీ బంద్ పిలుపు మేరకు అన్ని పట్టణాల్లో బంద్ కొనసాగుతుంది. మనం ప్రస్తుతం సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ మనతో పాటుగా బీసీ సంఘాల నాయకులను వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. అలా చెప్పండి, ఈ బీసీ సంఘాల జీవో పైన కోర్టు స్టే విధించడంతో దీన్ని ఎట్లా చూసుకోవచ్చు?
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా తెచ్చింది. ఏదేమైనా ఇక్కడ పార్టీల పంచాయతీ కాకుండా బీసీ సమాజం అంతా కలిసి చైతన్యవంతమై మాకు నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు కల్పించాలని నినదిస్తుంది. అయితే ఇక్కడ బీసీ సమాజం గుర్తించాల్సింది ఏంటంటే, మరి అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి సరే, మరి శత్రువు ఎవడు? కాబట్టి ఈ విషయం బీసీ సమాజం కూడా చైతన్యవంతమై శత్రువు ఎవడో తెలిస్తే గట్టి యుద్ధం చేస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని కూడా బీసీ సమాజం బాగా గుర్తించాలి. ఏదేమైనా ఇది తెలంగాణ ఉద్యమం లాంటి ఒక స్ఫూర్తివంతమైన ఉద్యమమే. బీసీలు ఈ జనాభాలో సగం ఉండి వాళ్ళకు అవకాశాలు రావట్లేదన్న ఒక ఇబ్బంది ఉన్నది కాబట్టి ఇబ్బందుల్లోంచి ఉద్యమాలు వస్తాయి. బీసీ రిజర్వేషన్లు ఇవి హక్కు కాబట్టి హక్కు పోరాడి సాధించుకోవాలి, ఎవరో బిచ్చమేస్తే రావన్న విషయాన్ని బీసీ సమాజం గుర్తించాల్సిందిగా మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా మా బీఆర్ఎస్ పార్టీ కూడా సంపూర్ణమైన మద్దతు బీసీ రిజర్వేషన్ పట్ల తెలియజేసింది. అటు అసెంబ్లీలో కావచ్చు, వివిధ వేదికల్లో ఇది దీన్ని అసెంబ్లీ రిజర్వేషన్ చేసే ప్రొసీజర్ లీగల్ గా, న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా ఉండాలన్న విషయాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఇది రాజ్యాంగబద్ధ రాజ్యాంగబద్ధంగా తీర్మానం చేయాల్సిన ఈ బీసీ రిజర్వేషన్ బిల్లును ఆగ మేఘాల మీద తీసుకొచ్చి ఈ యొక్క కోర్టుకు వెళ్ళేంత వరకు చూసిన ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఈ అంశం పైన మనం ఏ విధంగా చూసుకోవచ్చు దీన్ని?
రాష్ట్ర బంద్లో పిలుపుగా ఈరోజు ఇక్కడ బంద్లో పాల్గొనడం జరిగింది. మరి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు మన స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించి నోటికాడి బుక్కను గుంజుకున్నట్టు గుంజుకున్నారు. మరి ఇది ఎంతవరకు వాళ్ళకు తాగు వాళ్ళే చట్టసభలలో చేయకుండా రాజ్యాంగబద్ధంగా మాకెంతో మేమెంతో మాకు అంత వాటా కావాలనే దాని మీదనే మేము ఇలా అన్ని బీసీ సంఘాలు ఒకే వేదిక మీదకి వచ్చి ఈ ధర్నాలో పాల్గొని మా హక్కు మాకు కావాలని కొట్లాడడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా బీసీల పట్ల ప్రేమ ఉంటే తప్పకుండా వాళ్ళు చట్టసభలలో దీన్ని రాజ్యాంగబద్ధంగా చేసి ఆ ఆర్డినెన్స్ తొమ్మిదిలో ఇది చేర్చి తప్పకుండా ఈ బిల్లును పాస్ చేయాలి, షెడ్యూల్లో చేర్చాలి. ఆ షెడ్యూల్లో చేర్చి తప్పకుండా మాకు న్యాయం చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తూ ఇదే ఇవాళ స్ఫూర్తి, ఈ స్ఫూర్తి అది కొనసాగించుకుంటూ అది వచ్చేదాకా పోరాటం చేస్తాము. మరి అన్ని పార్టీలు ఇవాళ ఈ బంద్కు స్వాగతం చెప్పారు. ఇవాళ మేము రోడ్డు మీద నిలబడి రోడ్ల మీద మమ్మల్ని తోలిర్రు. మేము ఎవరిని ప్రశ్నించాలో మాకే అర్థం కాని పరిస్థితుల్లో మమ్మల్ని నెట్టిర్రు. కాబట్టి ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, మీరు ఈడబ్ల్యూఎస్ మీకు వచ్చినాడు మేము వ్యతిరేకించలే, కాబట్టి మాకు మా హక్కు కాబట్టి మేము అడిగినాడు మీరు వ్యతిరేకించొద్దని ఈ సందర్భంగా వినియోగించుకుంటున్నాం.
కోర్టులో ఏదైతే G O nine forty one forty two పైన స్టే విధించింది, కామారెడ్డి డిక్లరేషన్ లో ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తున్నామని చెప్పేసి ఇటు ప్రభుత్వం ప్రకటిస్తుంది. అటు కేంద్రం కూడా బీసీలలో ఒక ముస్లింలు చేర్చడం పైన కూడా కొంచెం వ్యతిరేకిస్తుంది. ఈ అంశాలను మనం ఏ విధంగా చూసుకోవచ్చు?
ఈ అంశాలన్నింటినీ కూడా కొన్ని పరిగణనలు తీసుకొని బీసీలకు మాత్రం తప్పకుండా న్యాయం చేయాలి. అటు మోడీ కానీ, ఇటు రేవంత్ కానీ, ఇక్కడ రాష్ట్ర బీజేపీ నాయకులు కానీ, కేంద్ర బీజేపీ నాయకులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, అన్ని సకల అన్ని పార్టీలు కూడా బీసీలకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. ఒకవేళ వారు ఏమన్నా అయినా అయినా కానీ మేము ఈ ఉద్యమం ఆపము. తెలంగాణ ఉద్యమం ఎట్లా ఉవ్వెత్తున లేచిందో ఆ విధంగానే బీసీలమంతా ఏకమై పార్టీలకు అతీతంగా కొట్లాడి బీసీకి బీసీలకు న్యాయము, సముచిత న్యాయం కల్పించేదాకా ఉద్యమం తప్పకుండా నడిపిస్తామని తెలియజేస్తా ఉన్నాం. జై బీసీ, జై జై.
తూతూ మంత్రంగానే కాకుండా ఒక రాజ్యాంగబద్ధంగా తీర్మానించి రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో చట్టసభల్లో తీర్మానం చేసి ఈ బీసీ యొక్క రిజర్వేషన్ ను రిజర్వేషన్ ను అమలు చేయాలని చెప్పేసి కూడా మనతో బీసీ సంఘాల నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా ఏదైతే బీసీ రిజర్వేషన్ ను ఇవ్వకపోతే మేము రాబోయే కాలంలో కూడా తెలంగాణ రాష్ట్రం కోసం ఎట్లా అయితే పోరాడామో అదే విధంగా పోరాడి మా బీసీ రిజర్వేషన్ సాధించుకున్నామని చెప్పేసి మనకు మనతో పాటుగా బీసీ సంఘాల నాయకులు చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, మెగా నైన్, సిద్దిపేట.